చెడు అలవాట్లను జయించుట. నా జీవితం మారాలంటే మొదట నాకున్న చదివే అలవాట్లు మారాలని అర్థం చేసుకున్నాను. నాకు ఊహల్లో తేలిపోచేసే శృంగారపరమైన నవలలు చదివే అలవాటుండేది. ఎందుకంటే అవి నా ఊహలను ఉద్రేకపరిచేవి. కానీ అవి నా హృదయంలో మంటల్లా లేచే కోరికలకు ఆజ్యం పోసి ఇంకా ఇంకా ఊహాలోకంలో ఉండేలా చేసేవి. నేను మంచి పుస్తకాల రుచి చూడగలుగునట్లు నా స్నేహితురాలైన వార్డెన్ తన సొంత పుస్తకాలలో కొన్ని పుస్తకాలు నాకిచ్చింది. ఆ పుస్తకాలు నన్ను ప్రభువు వద్దకు తీసుకొచ్చాయి. అప్పుడు నేను ప్రభువును మంచివి కాని పుస్తకాలను చదవాలి అన్న కోరిక నుండి తప్పించమని అడిగాను. నెమ్మదిగా నా దృక్కోణం మారడం గమనించాను. హాస్టల్ గ్రంథాలయంలో ఇండియా దేశానికి వచ్చిన క్రైస్తవ మిషనరీల గురించి మరియు వేరువేరు కాలాల్లో ఉండిన క్రైస్తవ విశ్వాస వీరుల గురించిన పుస్తకాలు కొన్ని తీసుకుని చదివాను. నెమ్మదిగా కానీ ఖచ్చితంగా నాలో అటూ ఇటూ ఊగిపోయే ఊహలను ప్రభునందు బంధించాను. అప్పుడు నా ఊహాలోకము మేఘం వలె కదిలి వెళ్ళిపోయింది. చివరకు నన్ను ఎంతో కాలము తన బందీఖానాలో ఉంచిన అసహ్యమైన రాక్షసుని నుండి నేను విడుదల పొందాను. మా హాస్టల్లో ఒక టీవీ ఉండేది. అక్కడున్న ఆడపిల్లలు అందులో వచ్చే సినిమాలు తరచూ చూస్తూ ఉండేవారు. నేను కూడా కొన్ని సినిమాలు చూశాను. కానీ అవి నా ఊహల లోకాన్ని నా యొద్దకు తిరిగి తీసుకువస్తున్నాయని గ్రహించాను. కనుక ఈ అలవాటు నుండి నన్ను పూర్తిగా విడుదల చేయమని దేవుణ్ణి అడిగాను. ఈ శోధన జయించునట్లు నా ఆలోచనను ప్రక్కకు తప్పించుటకు ఒక మూలన చూచుకుని నా స్నేహితురాలైన వార్డెన్కి ఒక అల్లిక పని చేయడం మొదలుపెట్టాను. మా హాస్టల్లో అప్పుడప్పుడు కొన్ని అమ్మకాలు సాగుతూ ఉండేవి. అప్పుడు నేను కొన్ని ప్లాస్టిక్ బ్యాగులను ఇంకా అటువంటి కొన్ని వస్తువులను తయారు చేసేదాన్ని. కుట్టడంలోనూ అల్లికల్లోనూ నేను ఆసక్తిని పెంచుకున్నాను. నా జీవితానికి ఒక విలువ ఉందని గ్రహించుట చేత గౌరవప్రదంగా దుస్తులు ధరించడం నేర్చుకున్నాను. నాలో పరధ్యాన తలంపులు నెమ్మదిగా క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టేదానిని. కానీ అది ఎల్లప్పుడూ ఉండే పోరాటము. కొన్ని మార్లు నా తోటి అమ్మాయిలు టీవీలో ఆసక్తికరమైన కార్యక్రమం గురించి చెప్పేవారు. అప్పుడు అది చూసేదాన్ని. టీవీని చూసి కళ్ళు మూసుకునే పరిశుద్ధ వ్యక్తి వలె కనబడడం నాకు ఇష్టముండేది కాదు. కానీ మొత్తానికి టీవీలో వచ్చే చాలా కార్యక్రమాలు కేవలం నా మనస్సును చెడగొట్టేవే అని గమనించాను. నేను దేవుణ్ణి వెతకడం మొదలుపెట్టిన దగ్గర నుండి ఇతరుల అవసరాలను, ముఖ్యముగా ఇతరుల ఆత్మీయ అవసరాలను గురించి పట్టించుకునే దానిగా అవడాన్ని గమనించాను. ఒక రోజున ఎప్పుడూ చాలా మౌనంగా ఉండే ఒక అమ్మాయి నా దగ్గరగా వచ్చి ఆమె సమస్యలు నాతో చెప్పుకోవడం మొదలుపెట్టింది. ఆమె తల్లి చనిపోయింది. ఆమె తండ్రి మరలా పెళ్లి చేసుకోవడం కోసం ఈమెను హాస్టల్కి పంపించి వేశారు. తనతో తన కూతురు మరొక బరువుగా ఉండినట్లయితే తనకు ఒక భార్య దొరికినదని ఆమె తండ్రి అనుకొనెను.
ఆమె తన తండ్రి పెట్టిన వాతలు కొట్టినప్పుడు ఆయన మచ్చలు నాకు చూపించింది. ఆమె ఇంకెప్పుడూ తిరిగి తన ఇంటికి వెళ్లాలనుకోలేదు. అప్పుడప్పుడు ఆమె అమ్మమ్మ ఆమెను చూడడానికి వచ్చినప్పుడు కొన్ని తినుబండారాలు పట్టుకొచ్చేది. కానీ ఆమెలో ఉండిన ద్వేషము, అయిష్టత వలన ఆమె తన అమ్మమ్మతో ఎప్పుడూ మాట్లాడేది కాదు. ఆమె శరీరం కంటే ఎక్కువ ఆమె ఆత్మ దెబ్బతిని ఉన్నట్లుగా నేను గమనించాను. ఆమె నేను ఎన్నో విషయాలు మాట్లాడుకున్నాం. తర్వాత మేమిద్దరం కలిసి ప్రార్థన చేయడం మొదలుపెట్టాం. కొద్ది రోజుల్లోనే ఆమె కూడా ప్రభువును తన సొంత రక్షకునిగా అంగీకరించింది. ఒక ఆత్మను రక్షకుని చెంతకు తీసుకువచ్చాననే విషయం నన్ను ఎంతగానో పులకరింపచేసింది. అప్పట్నుంచే మేమిద్దరం కలిసి మా కుటుంబాల కోసం, లోపల బాధలున్న మా వంటి ఇతర అమ్మాయిల కోసం ప్రార్థన చేయడం మొదలుపెట్టాము. మాతో పాటు కొందరు వికలాంగులైన అమ్మాయిలు కూడా హాస్టల్లో ఉండేవారు. వారి తల్లులు వారు కడుపులో ఉన్నప్పుడు గర్భస్రావం చేసుకోవడానికి ఏవో మందులు వాడారట. అవి సరిగ్గా పనిచేయకపోవడం వలన కొందరు అలా ఉన్నారు. ఒక అమ్మాయికి పళ్ళు లేవు. ఇంకొక అమ్మాయి ఎంతో మొద్దుగా ఉండి చదువు మీద అస్సలు మనసు పెట్టలేకపోయేది. అందువలన ఎప్పుడూ ఆమెను వంట పనిలోనే ఉంచేవారు. అలా మొద్దుల్లాగా ఉన్న అమ్మాయిలను ఇతరులు ఎగతాళి చేసి ఏడిపించేవారు. వారి తల్లులు చేసిన పాపానికి పిల్లలు ఎలాగో వారి జీవితాంతం బాధపడుతున్నారనే విషయం గురించి విచారించేదాన్ని. ఈ మర్మానికి సంబంధించిన జవాబు నాకు దొరికేది కాదు. కానీ నేను వారితో స్నేహంగా ఉండి వారి చీకటి జీవితాల్లో కొంచెమైనా సంతోషం కలిగించవచ్చని అనుకునేదాన్ని. ఆ కారణంతోనే దేవుడు నన్ను ఆ హాస్టల్లో ఉంచాడని అనుకునేదానిని. మా హాస్టల్లో తల్లి చనిపోయి వారి సవితి తల్లి చేత బాధలు అనుభవించిన అమ్మాయిలు కూడా ఉండేవారు. దాని ఫలితంగా ఆ అమ్మాయిలు స్త్రీలందరినీ ద్వేషించేవారు. కొంతమంది అమ్మాయిలు వారి తండ్రుల చేత అలా లైంగికంగా బాధలు అనుభవించి ఇప్పుడు ప మగవారంటేనే ద్వేషించే స్థితికి వచ్చేసిన వారున్నారు. మరికొందరు వారి గతంలో జరిగిన మానసిక పరిస్థితుల వలన ఎప్పుడూ ప్రతివారితో కటువుగా మాట్లాడేవారు. అయితే మా అందరి అమ్మాయిలకు అప్పుడప్పుడు చెడు మనోభావములు ఉండేవి. అయితే మా వార్డెన్ గారు మాతో ఎంతో ఓర్పుతో ఉండేవారు. ఆమె మాతో సమయాన్ని గడిపి మాతో మాట్లాడి మమ్మల్ని ప్రోత్సాహపరిచేవారు. మాలో అనేకులు ప్రభు వైపు తిరిగేటట్లు ఆమె సహాయపడ్డారు. మేము కూడా కోపం వచ్చినప్పుడు కేకలు వేయడం, ముఖాలు ముడుచుకోవడం ఇవన్నీ జయించేటట్లుగా కృపను పొందాము.